Tirumala శ్రీవారి దర్శనం అంటేనే ఎంతో భాగ్యం. నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని సేవిస్తూ ఉంటారు. ప్రతి శనివారం అంగ ప్రదక్షిణ టోకెన్లపైన గందరగోళం నెలకొంది. లక్కీ డ్రా ద్వారా భక్తుడు 500 రూపాయల డిపాజిట్ చేయాలనే నిబంధన కూడా విధించారు. అయితే స్థానికులు కాని వారికి డిపాజిట్ రిఫండ్ చేయబోమని టీటీడీ ప్రకటించడం పైన భక్తులు మండిపడుతున్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులు అనేక రూపాల్లో మొక్కులు చెల్లించుకుంటారు. కాలినడకన తిరుమలకు చేరుకుంటారు. తలనీలాలు అర్పిస్తారు. హుండీలో కానుకలు సమర్పిస్తారు. నిలువు దోపిడి పేరుతో ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు ఆ దేవునికి సమర్పిస్తారు. శ్రీవారి ఆలయంలోని ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణం చేసి తమ మొక్కులు సమర్పించుకుంటారు. అంగప్రదక్షిణ ద్వారా చెల్లించే మొక్కుకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. కోనేటి రాయుడికి వివిధ రూపాల్లో మొక్కులు చెల్లించే భక్తులు తడిబట్టలు ధరించి గర్భాలయం చుట్టూ పొర్లు దండాలు పెట్టడాన్నే అంగప్రదక్షిణ అంటారు. Tirumala Tirupati దేవస్థానం ప్రతినిత్యం పరిమిత సంఖ్యలో అంగప్రదక్షిణ దర్శనానికి అనుమతిస్తుంది. స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొల్పిన సమయంలోనే భక్తులు అంగప్రదక్షిణ చేసుకునే అవకాశం కల్పిస్తోంది. ఇందుకోసం గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతినిత్యం ఆఫ్లైన్లో భక్తులకు అంగప్రదక్షిణ టోకెన్లు జారీ చేసేది. 2 ఏళ్ల క్రితం నుంచి ఆన్లైన్లో 3 నెలల ముందస్తుగా టోకెన్లు జారీ చేస్తుంది. శుక్రవారం ఆలయంలో అభిషేక సేవతో అంగప్రదక్షిణను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. మిగిలిన రోజుల్లో అంగప్రదక్షిణకు అనుమతి ఇస్తుంది. ఆలయం వెలుపల కూడా భక్తులు అంగప్రదక్షిణ చేస్తారు. ఆలయ మాడవీధుల్లో మహా అంగప్రదక్షిణ చేసి స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. అంగప్రదక్షిణ టోకెన్లను తిరుమల కొండపై ఆఫ్లైన్లో తిరుమల తిరుపతి దేవస్థానం జారీ చేసింది. కోవిడ్ తర్వాత నుంచి టోకెన్లను ఆన్లైన్లో జారీ చేస్తుంది. అయితే తిరుమల తిరుపతి స్థానికుల్లో చాలా మంది భక్తులు ప్రతి శనివారం అంగప్రదక్షిణ చేస్తారు. ప్రతి వారం ఆన్లైన్లో టోకెన్లు పొందడం వారికి కష్టతరంగా మారింది. దీంతో 250 టికెట్లను ముందు రోజైన శుక్రవారం స్థానిక భక్తులకు కేటాయిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే కొద్ది రోజుల నుంచి టోకెన్ల జారీ విధానంలో టీటీడీ మార్పులు చేసింది. స్థానికులకు కేటాయించే కోటాను ఆన్లైన్లో భక్తులకు జారీ చేసే విధంగా మార్పులు చేసింది. ఈ విధానంతో స్థానిక భక్తులకు టోకెన్లు దొరకడం కష్టంగా మారింది. స్థానిక భక్తుల ఫిర్యాదుల మేరకు టోకెన్ల జారీలో నూతన నిబంధనలు అమల్లోకి తీసుకువచ్చింది. ప్రతి శనివారం స్థానికులకు కేటాయిస్తున్న 250 అంగప్రదక్షిణ టోకెన్లను ఇకపై లక్కీ డిప్ ద్వారా కేటాయించేలా మార్పు చేసింది. గురువారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు భక్తులు తమ ఆధార్ కార్డుతో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదే రోజు సాయంత్రం 5 గంటలకు లక్కీ డిప్ ద్వారా భక్తులకు టోకెన్లు జారీ చేస్తున్నారు. లక్కీ డిప్లో టోకెన్లు పొందిన భక్తుల మొబైల్ ఫోన్లకు SMS రూపంలో సమాచారం ఇస్తున్నారు.
టోకెన్లు పొందిన భక్తులు ఆన్లైన్లో 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. తిరుపతిలోని మహతీ కళాక్షేత్రంలో తమ ఆధార్ కార్డు చూపి భక్తులు శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు అంగప్రదక్షిణ టోకెన్లు పొందాలి. స్థానికులు కాని భక్తులకు డిపాజిట్ సొమ్ము రిఫండ్ చేయడం లేదు. అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను కేవలం తిరుమల తిరుపతి అర్బన్లో నివసించే వారికే ఉపయోగకరంగా ఉంటున్నందున ఎక్కువ మంది భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకునేలా టీటీడీ IT విభాగం కృషి చేస్తోంది.